ఈ టేస్టీ రెసిపీ ఏంటో గుర్తుపెట్టారా అండి? చాలా తక్కువ మందికి తెలుస్తుందండి. telagapindi ఎండురొయ్యలు కర్రీ సూపర్బ్ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ ఇంకా టేస్ట్ అయితే. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక టీ గ్లాసుడు నీళ్ళని తీసుకుని అందులో వచ్చేసి మనము పసుపు, ఉప్పు, కారం, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయను కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇందులో మనము ఎంత క్వాంటిటీ అయితే తెలగపిండిని వేయాలనుకుంటున్నామో ఆ క్వాంటిటీ ఆఫ్ పిండిని బౌల్లో తీసుకుని ఇలాగ మనము ఈ మరుగుతున్న వాటర్లోకి వేసేసుకోవాలండి. ఈ telagapindi అంటే అండి నువ్వులు నూనె ఆడించిన తర్వాత వచ్చే పౌడర్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. చూస్తున్నారు కదా, ఇలా మనము ఉప్మాకి ఎలా అయితే తాలింపు పెడతామో సేమ్ అలాగే పిండిని వేసేసి ఉండలు లేకుండా కొంచెం బాగా కలిపేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసేయాలండి. నీరంతా దగ్గరికి ఎగిరిపోయి మనకి ఇది పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇలా అయ్యేంత వరకు మనం బాగా కలుపుకోవాలండి. అసలు మనకి ఏ నాన్ వెజ్ ఐటమ్ కూడా దీని ముందు పనిచేయదండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ మనము ఒక టేబుల్ స్పూన్ షుగర్ కూడా దీనికి యాడ్ చేసుకోవాలండి. షుగర్ని కూడా యాడ్ చేసేసి కొంచెం బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మనకి కావాలి అంటే ఇలాగా ఉండలు పెద్ద క్వాంటిటీలో ఉండేలాగా, లేదంటే కనుక కొంచెం స్పూన్తోనే స్మాష్ చేసుకుంటే చిన్నగా అయిపోతాయండి. సో అలా బాగా కలిపేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలాగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి కోడిగుడ్డు పొరటేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోకి ఇప్పుడు ముందుగా రొయ్యల్ని ఇలాగా ఎండు రొయ్యలు నీటిలో కొంచెం వాష్ చేసేసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనకి telagapindi అనేది ఇలాగ బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. కొంచెం డ్రైగా కూడా ఉండాలి. సో బాగా డ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము తాలింపుకి వేరే బాండి తీసుకుని అందులో కాస్తంత ఆయిల్ వేసి ముందుగా మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను అయితే నూనెలో వేసి మనకి బాగా వేయించుకోవాలండి. కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ అనేది షేడ్ అయింది. అలాంటి వాటి అలా వేగిన తర్వాత ఇలాగ మనం ముందుగా ఏదైతే వేయించి పెట్టుకున్నామో telagapindi అందులోకి వేసేసుకోవాలండి. తర్వాత అదే బాండీలో పోపు దినుసులు వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే తాలింపు మాత్రమే వేసుకున్నాను. వెల్లుల్లి చితక్కొట్టుకుని వేసుకుని, అలాగే అందులో కాస్తంత జీలకర్ర, కరివేపాకు అండ్ ఎండుమిర్చిని కూడా బాగా వేయించుకుని దాన్ని మనము ఇలా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుని జస్ట్ స్పూన్తో కనుక తీసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు సండే నాన్ వెజ్ అనేది మనకు అవసరం లేదు. ఈ telagapindi అనేది ఎండు రొయ్యలు వేయకపోయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్గా కర్రీ కూడా తినేయచ్చు, అసలు అన్నం కంటే ఎక్కువ కర్రీని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో మన ఇంట్లో ఎవరు తాతయ్యలు అమ్మమ్మలు ఉంటే కనుక కంపల్సరీ ఈ రెసిపీ గురించి చెప్తారు, అడగండి ఒకసారి. అంత టేస్టీగా ఉండే రెసిపీ నాకైతే చాలా ఇష్టం అండి. సో మీరు కూడా ఎప్పుడైనా టేస్ట్ చేశారా? టేస్ట్ చేస్తే కనుక కామెంట్ చేయండి. టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ వేసుకోండి.